హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు థర్స్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా బయట అంతా చెత్తలుడ్చి ముగ్గులు పెట్టేసి వచ్చి దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నా. ఇది మీ అందరికీ తెలుసు కదా, నాకు థైరాయిడ్ ఉంది. సో ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటాను. అండ్ కొంతమంది అంటుంటారు ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు వాటర్ వేసుకోకూడదు, వట్టి ట్యాబ్లెట్ వేసుకొని మింగాలని. బట్ నాకు వట్టి ట్యాబ్లెట్ లోపలికే వెళ్ళదండి, అసలు నాలుగు పైన అంటుకుపోతుంది. అందుకే కొంచెం వాటర్ తోటి తాగుతానమాట. ఇంకా దాని తర్వాత వచ్చేసరికి ఆ ట్యాబ్లెట్ వేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇంకేమీ కూడా తీసుకోనమాట. మళ్ళీ వాటర్ కానీ లేకపోతే కాఫీ టీ ఏదైనా తీసుకుంటాను. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే బట్టలు ఎర్లీగా నేను లేచిన వెంటనే వేసేస్తున్నాను అనమాట. ఇంకా అవి అయిపోయింది, వాటిని తీసుకొని వచ్చి ఇంకా మిద్దె పైన ఆరేద్దామని వచ్చాను. ఇంకా ఫస్ట్ ఈ బట్టలు ఆరేసేసి వెళ్ళిపోయామనుకోండి, కింద అవి అడ్డం లేకుండా ఉంటాయన్నమాట ఇంట్లో. ఇంకా ప్రశాంతంగా మన ఇంట్లో పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ వీటిని తీసుకొచ్చాను. ఇంకా మా వారైతే చూపిస్తారు మీకు అక్కడ మంచు ఎలా ఉందని, ఆయనే వీడియో షూట్ చేస్తున్నది ఇక్కడ వచ్చేసరికి. సో మంచు అయితే ఫుల్గా కమ్మేసుకుంది. నైట్ అయితే తొమ్మిది గంటలకే మంచు పట్టేస్తుంది, మార్నింగ్ తొమ్మిది అయినా వదలదనమాట. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా మెయిన్గా డిసెంబర్ జనవరిలో ఎలా ఉంటుందిరా బాబు అని భయం వేస్తుంది. విపరీతమైన చలి అండి అసలు. మనకి ఇక్కడ మనమున్న ఇంటి దగ్గర చెట్లు ఎక్కువ కదా, భయంకరమైన చలి అనమాట. అదే ఇక్కడ చూపించి చెప్తున్నా, మంచు చూడండి ఎలా ఉందని. నాకైతే స్వెటర్ తీబుద్దే కాదనమాట. బయట వస్తే మాత్రం ఖచ్చితంగా స్వెటర్ వేసుకొని వస్తాను నేను. మామూలుగానే వణికిపోతాను నేను కొంచెం చలి ఉంటేనే, అంత మంచు ఉంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి, అందుకనమాట. సో ఇంకా రాను రాను చెవుల్లో పత్తి కూడా వచ్చేస్తుంది, బాలింత టైప్లో అయిపోతానమాట నేను. అస్సలు నాకు సెట్ అవ్వదు, చెవులు నొప్పులు వచ్చేస్తుంది అండ్ కోల్డ్ అయిపోతుంది. మెయిన్గా నాకు హెడేక్ ఉంది కదా, ఈ మంచు తగిలే కొద్దీ ఇంకా హెడేక్ ఎక్కువైపోతుంది. సో ఇంకా అదనమాట విషయం అయితే. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు అయితే నేను ఒక ప్రొడక్టివ్ మార్నింగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతాను అనమాట. ఇంకా నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎన్ని వర్క్స్ ఉంటాయి మీకు తెలిసిందే, నేను ఇంట్లో ఎన్ని పనులు చేస్తానని చెప్పేసి. బట్ పనుల్ని కూడా ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటే చాలా ఈజీగా పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోవచ్చండి. సో ఈరోజు కొంచెం టౌన్లోకి వెళ్ళే పనులు ఉన్నాయి అండ్ ఇంట్లో లంచ్ ప్రిపేర్ చేయాలి, టిఫిన్ చేయాలి, ఇంట్లో పనులు ఉన్నాయి, ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాలన్నమాట ఈరోజు. ఇంక ఇక్కడ మా చుట్టుపక్కల వాతావరణం అంతా చూసారు కదా, ఒక విలేజ్ లాగుంటుంది అనమాట. చాలామంది మన సబ్స్క్రైబర్లు కూడా అడుగుతుంటారు మీది విలేజా అని చెప్పేసి. మాది విలేజ్ అయితే కాదండి, ఇది టౌన్ అనమాట. సో బట్ మనం ఉండేదైతే కొంచెం టౌన్కి పక్కకు ఉంటామన్నమాట. టౌన్లోకి వెళ్ళడానికి ఒక టెన్ మినిట్స్ అట్లా పడుతుంది బై వాక్ అయితే, బండిలో అయితే ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది అని చెప్పేసి. మరి టౌన్లో అయితే కొంచెం సౌండ్ డిస్టర్బెన్సెస్ గజిబిజిగా ఉంటుంది. దగ్గర దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ టౌన్లోనే ఉన్నాము. కొంచెం ఇట్లా పక్కకు వచ్చామన్నమాట, రిలాక్స్గా ఉందాము ప్రశాంతంగా అని చెప్పేసి. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా చకచకా చేసేసుకుంటూ ఉన్నానండి. ఒక ప్లాన్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం పనులు అనేది ముందు రోజు నైటే ప్లాన్ చేసేసుకుంటాను నేను. రేపు ఏం టిఫిన్ చేయాలి, ఏం లంచ్ చేయాలి, అట్లనే ఇంట్లో ఏం పనులు ఉన్నాయి, వాటిని ఏ టైంలో చేసుకోవాలనేది ఒక ఆలోచన అనేది పెట్టుకుంటాను అనమాట. అంటే ముందు చూపు అంటారు కదా, అట్లా అనమాట. ప్రతి దాంట్లో ఒక ప్లానింగ్ ఉంటే ఆ పనులు అనేది తొందరగా అర్లీగా టెన్షన్ లేకుండా రిలాక్స్గా చేసుకోవచ్చు అనమాట. అదే నేను చెప్పొచ్చేది అయితే ఇప్పుడు మీకు. సో అట్లా నేను నైట్ పడుకునేటప్పుడే ప్లాన్ చేసుకుంటానండి, ఈరోజు మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి, మధ్యాహ్నంకి ఏం చేయాలి అని చెప్పేసి. సో అట్లా నేను ఈజీగా చేసేస్తూ ఉంటాను. అలాగే ఇంట్లో ఏం సరుకులు ఉన్నాయి ఏం లేవు చెక్ చేసేసుకొని వాటిని బట్టి డిసైడ్ అయిపోతాను అనమాట మార్నింగ్కి ఏం చేయాలని చెప్పేసి. అట్లా ఈరోజు అయితే ఇంకా రవ్వ ఉప్మా చేసేసి పల్లి చట్నీ చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా రవ్వ ఉప్మా అందరూ చేసే స్టైల్లోనే కొంతమంది రవ్వతో పాటు ఆనియన్స్, టొమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేయించేసి వేడి నీళ్ళు కాంచి పోస్తూ ఉంటారు ఉప్మాలోకి. బట్ నాకు అస్సలు నాకు నచ్చదనమాట అట్లా. మేమంతా ఎప్పుడు ఇలానే చేస్తాము. నార్మల్గా ఇంకా అన్నీ కూడా ఉడికించేసుకుని, అంటే వాటర్ వేసి బాయిల్ చేసేసుకుంటాం కదా తిరగబాత వేసి, మళ్ళీ ఆ ఎసురు బాగా తెరలిన తర్వాత అందులోకి రవ్వనైతే మనం వేయించి పక్కన పెట్టుకుని రవ్వను వేసేసుకొని ఉండలు లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపేసుకుంటాం అనమాట. ఉప్మా అయితే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్లో ఊరగాయ అయినా బాగుంటుంది, లేకపోతే పల్లి చట్నీ అయినా బాగుంటుంది. అండ్ పచ్చిశనగపప్పు కనుక తిరగబాతలో కొంచెం యాడ్ చేసుకున్నామంటే ఉప్మాలోకి అదిరిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది. మామూలుగా నాకు పెళ్ళైన కొత్తల్లో మా ఇంట్లో ఏదైనా ఒక బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తారంటే ఎప్పుడు ఇది ఒకటే అనమాట. అంటే రవ్వ ఉప్మా కాదు, నూక ఉప్మా అంటారు కదా అదనమాట. అంటే బియ్యం నానబెట్టేసుకొని దాన్ని నూకలాగా చేసేసుకొని దాంతో ఉప్మా ప్రిపేర్ చేస్తారనమాట, చట్నీ చేసేసి. ఎప్పుడు ఎవరు వచ్చినా మేము అదే చేసేవాళ్ళము, ఉప్మా ఉప్మా ఉప్మా, ఎంతసేపు ఉప్మానే అనమాట. విసుగొచ్చేసింది నాకు ఒకప్పుడైతే ఉప్మా తినాలంటే. సో అట్లా ఒక మూటకి కొట్టుకొచ్చి పెట్టేసుకుంటారనమాట, ఒక పెద్ద బకెట్కి. దాన్ని ఇట్లా చేస్తూ ఉంటారనమాట ఉప్మాలాగా. సో దానికి కాంబినేషన్గా చట్నీ అనమాట. చాలా బాగుంటుంది తినడానికి. కానీ పదే పదే ఏదైనా నచ్చిందైనా సరే మనం ఎక్కువగా తింటూ ఉన్నామంటే విసుగొస్తుంది కదా. సో అట్లా నాకు కూడా ఎన్నోసార్లు చిరాకు వచ్చేసింది. చెప్పాలంటే పెళ్ళైన కొత్తలో మనకేమో వెరైటీ వెరైటీగా చేసుకొని తినడానికి వంటలు రావు. ఇంకా మిలిటరీ నుంచి మా మరిది వచ్చినప్పుడు తను చేసి పెట్టేవాళ్ళు అనమాట. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను కదా, బాగా చూసుకున్నారండి అందరూ కూడా నన్ను. మా తోడికోడలు వాళ్ళు కానీ, మా మరిది వాళ్ళు కానీ, మా బావ కానీ అందరూ బాగా చూసుకున్నారు. మెయిన్గా మా పెద్ద తోడికోడలు చాలా బాగా చూసుకునింది నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పెద్దమ్మాయికి. అండ్ మా మరిది కూడా బాగా చూసుకున్నారనమాట. నాకు వంటలు రావని చెప్పేసి మా మరిది వచ్చినప్పుడంతా కూడా తను వంటలు చేసి పెట్టేవాళ్ళు. అండ్ మా అక్క వస్తే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇట్లా తినేదాన్ని. ఇంకా అట్లా నేను నేర్చుకున్న తర్వాత అయితే ఇంకా అందరికీ నేను ప్రేమగా వండి పెట్టేదన్నమాట. ఇప్పుడు ఎలాగైతే ఎవరైనా వస్తే ప్రేమగా వండి పెడుతూ ఉంటానో, ఇప్పుడు వచ్చినంత వెరైటీస్ అయితే అప్పుడు నాకు రావు. బట్ వచ్చినంత వరకు వాళ్ళకి నచ్చినట్టు చేసి పెట్టేదాన్ని. ఇంకా అట్లా అట్లా రోజు రోజుకి ఇంకా నేను పలమనేరుకు షిఫ్ట్ అయిన తర్వాత ఇంకా వంటలన్నీ నేర్చుకొని ఇలా ఇంతవరకు అయితే చేసుకోగలిగి హ్యాపీగా పిల్లలకి, మా హస్బెండ్కి, వచ్చిన వాళ్ళకి పెట్టగలుగుతున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసాను. తర్వాత పాపను రెడీ చేసేసాను. తను కూడా తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది క్యారీ కట్టుకొని. ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం అయితే ఇక్కడ క్యారెట్ రైస్ అడిగారనమాట. క్యారెట్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను సింపుల్గా. ఇంకా క్యారెట్ రైస్ నార్మల్గా అందరూ ఎలా చేస్తారో అలానే తాలింపులాగా వేయించేసుకుంటారు. ఇంకా అందులోకి రైస్ కలిపేస్తూ ఉంటారు. కొంతమంది గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుంటారు. బట్ నేను అవి ఏమీ కూడా వేయనండి. నార్మల్గా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవైతే వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత అందులోకి తురిమి పక్కన పెట్టుకున్న క్యారెట్ అయితే వేసేసుకుంటాను. ఇంకా ఇది బాగా ఫ్రై అయ్యి ఉడికిపోయిన తర్వాత ఇందులోకి అయితే మనము చల్లార్చి పక్కన పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకొని కలిపేసుకోవడమే. రైస్ ఎందుకు చల్లారి పెట్టుకుంటామంటే వేడి వేడి అన్నం వేసామంటే అది కలిపేటప్పుడు ముద్దగా అయిపోతుంది కదా, అలా అవ్వకుండా కొంచెం ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చుకున్నామంటే రైస్ అనేది పొడి పొడిగా ఉంటుందన్నమాట, ముద్ద అవ్వకుండా. అప్పుడు తినడానికి బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇంకా ఫ్రై అయిపోయింది. క్యారెట్ తురిమేసాం కాబట్టి ఇంకా ఈజీగా అది మెత్తబడిపోతుంది అనమాట. ఇంకైతే రైస్ అయితే చల్లారి పెట్టేశాను, అది కూడా తీసుకొని వచ్చి వేసేసుకోవడమే. కావాలి అనుకుంటే కారం పొడి యాడ్ చేసుకోవచ్చు, ఒకవేళ పచ్చిమిర్చి కారం లేదనుకుంటే. లేదు కారం ఉన్నాయి అనుకుంటే ఒక ఆరేడు పచ్చిమిర్చి సరిపోతుందన్నమాట. నేనైతే ఒక ముగ్గురికి సరిపడా క్యారెట్ రైస్ అయితే చేస్తున్నా. అండ్ నాకు పిల్లలకి మాత్రం చేస్తున్నా, మా వారైతే తినర్లేండి ఇలాంటి రైస్లంతా, క్యారెట్ రైస్లు, టొమాటో రైస్లు, వెజిటేబుల్ రైస్లు ఇవి పెద్దగా లైక్ చేయరు ఆయన. ఇంక ఇలాంటివి ఏదైనా చేసినప్పుడు సపరేట్గా రైస్ తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. పెరుగులో కానీ లేకపోతే పచ్చళ్ళు, లేకపోతే ముందు రోజు కర్రీలు కూరలు ఏదైనా మిగిలి ఉంటాయి కదా, వాటితోటి అడ్జస్ట్ చేసుకొని తినేస్తూ ఉంటారనమాట. అట్లంతా ఇదే కావాలి అనే టైప్ అయితే కాదు మా ఇంట్లో ఎవరు కూడాను. సో ఇంకా రైస్ అయితే వేసేసి ఇంక ఈ మొత్తం కూడా కలిపేసుకున్నామంటే క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. నాకు కూడా టౌన్లో పనులు ఉన్నాయి, ఇంట్లోనూ పనులు ఉన్నాయి. సో చకచకా సింపుల్గా మా పిల్లలు కూడా చాలా ఈజీ రెసిపీని అడిగారు కాబట్టి ఇంక ఇదైతే చేసేసి వాళ్ళకి ఇచ్చేసి ఇంట్లో అన్నీ కూడా శుభ్రం చేసి పెట్టేసి ఇంకా టౌన్లోకి అయితే వెళ్ళాలన్నమాట. అసలు స్నాక్స్ కానీ ఏమీ లేవు ఇంట్లో, పిల్లల కోసం అన్నీ కూడా తీసుకురావాలి. వాళ్ళకి లంచ్తో పాటు కొంచెం స్నాక్స్ అవి ఇచ్చి పంపించాలన్నమాట, ఫ్రూట్స్ కానీ అవి. అది కండిషన్ కూడా, ఎందుకంటే పాప నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోతుంది ఇంటికి రావడానికి, మళ్ళీ వెంటనే ట్యూషన్కి వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి అట్లీస్ట్ ఆ ఫ్రూట్స్ అవన్నీ ఇచ్చి పంపిస్తే కొంచెం తింటుంది కదా అని చెప్పేసి ఇంకా షాపింగ్కి అయితే వచ్చేసాం నేను మా వారు. అండ్ పిల్లల్ని ట్యూషన్కి పంపించేసి తర్వాత మేమిద్దరం రిలాక్స్గా వచ్చామన్నమాట, కావాల్సినవన్నీ తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇంకా మేము ఎప్పుడు కూడా కొనుక్కునే ఫ్రూట్ షాప్కి అయితే వచ్చేసాము. ఇది మనకి సరస్వతి కేఫ్ ఆపోజిట్లో మిట్ట పైన ఉంటుందన్నమాట. అక్కడైతే మేము తీసుకుంటాం రెగ్యులర్గా. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఇక్కడ దొరకందంటూ ఏది ఉండదన్నమాట. అన్ని రకాల ఫ్రూట్స్ ఇక్కడ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో అక్కడికి వచ్చాము. నాకు కూడా చాలా రోజుల నుంచి డ్రాగన్ ఫ్రూట్ తినాలి తినాలి అనిపిస్తూ ఉండింది. ఇంక ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ కిలో అడిగితే టూ హండ్రెడ్ వన్ ఎయిటీయో చెప్పారనమాట. నేను ఒక హాఫ్ కిలో వచ్చే ఒక కాయనైతే తీసుకున్నాను, ఒకటి మాత్రమే తీసుకున్నా. అండ్ ఇంక ఇక్కడ ఆరెంజ్, దానిమ్మ, యాపిల్, ఇవన్నీ కూడా తీసుకున్నాము. అండ్ వీటితో పాటు ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అనమాట. అండ్ ఇంకా స్నాక్స్ కూడా తీసుకోవాలి. వాటికి ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళాలన్నమాట. మేము ఎప్పుడు కూడా రెగ్యులర్గా వెళ్ళే చోటుకే వెళ్తుంటాము. వన్స్ ఒకసారి టేస్టీగా మనకి అనిపించాయి, ఫ్రెష్గా ఉన్నాయి అనుకుంటే ఇంక అక్కడికే వెళ్తుంటాం కదా, సో అట్లా అనమాట. ఇంక ఇక్కడ కావాల్సినవన్నీ తీసుకున్నాము. డ్రై ఫ్రూట్స్ అయితే చూసాం కానీ ఇంక ఇక్కడ వద్దులే, మామూలుగా ఒక పెద్ద స్టోర్లో కొంటుంటాము, సో అక్కడ తీసుకుందాంలే అని చెప్పేసి మా వారైతే ఇంకా ఫ్రూట్స్ మాత్రం కొనుక్కొని ఇంకా కొంచెం మార్కెట్లోకి అయితే వచ్చామన్నమాట. ఇంకా పవర్ లేదు, సో దానివల్ల ఏంటంటే చీకటిగా ఉందన్నమాట అక్కడక్కడ. ఇంకా కొత్తిమీర అయితే లేదు ఇంట్లో అని చెప్పేసి కొత్తిమీర తీసుకుందామని చెప్పి వచ్చాను. ఇంకా కొత్తిమీర అయితే ఒక కట్ట తీసేసుకొని నాటి కొత్తిమీర కోసమే వెతుకుతాను అనమాట మార్కెట్లోకి వస్తే. నాకెందుకో నార్మల్ కొత్తిమీర వేయాలనిపించదు, హైబ్రిడ్ది అది వేసిన టేస్ట్ అనిపించదు, మనకేమో గుమగుమాని ఉండాలి స్మెల్ అయితే. అందుకని చెప్పేసి వెతికి మరీ నాటి కొత్తిమీర ఎంత రేటు ఉన్నా కూడా తీసుకుంటూ ఉంటాను. సో ఇంక ఇప్పుడు మంచుకాలం స్టార్ట్ అయింది కాబట్టి కూరాకులు కానీ కొత్తిమీరలు ఇలాంటివి కొంచెం తక్కువ అనుకుంటా ఇప్పుడు రావడం కూడాను అవి. ఇంకా కొత్తిమీర అయితే మార్కెట్లో తీసేసుకుని అక్కడ నుంచి స్నాక్ షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా వీళ్ళే స్వయంగా తయారు చేస్తారనమాట. ఇది మనకి ఇండియన్ బ్యాంక్ దగ్గర ఉంటుంది, ఇండియన్ బ్యాంక్ పక్కలో ఉంటుంది అనమాట. సో మేము ఎప్పుడు కూడా పలమనేరుకు వచ్చిన దగ్గర దగ్గరలో ఆల్మోస్ట్ మాకు ఇక్కడ పలమనేరులో వాతావరణం సెట్ అయ్యి మాకు అందరూ పరిచయం అయిన తర్వాత ఈ షాప్కి రెగ్యులర్గా వస్తుంటామన్నమాట. ఇక్కడ అన్నీ వాళ్ళే ఓన్గా తయారు చేసి అమ్ముతూ ఉంటారు అండ్ ఫ్రెష్గా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కాకరకాయ చిప్స్ అలాగే మెయిన్గా క్యారెట్ చిప్స్ అయితే సూపర్ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడైతే నేను వీటిని చూస్తున్న పిల్లలకి ఏమైనా తీసుకుందామని, బట్ మా వారు అవన్నీ వద్దు, నార్మల్గా స్నాక్స్ ఇవ్వడానికి తీసుకో అన్నారు. ఇంకా వాటిని అయితే తీసుకుంటున్నా. పిల్లలు ఏవైతే ఎక్కువగా తింటూ ఉంటారో చెకోడీలు, మోటార్స్, మురుకులు, మిక్చర్లు ఇలాంటివి ఉంటాయి కదా, సో వాటిని తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవైతే మనకు కాదులేండి, వేరే వాళ్ళకి. ఇంక ఇక్కడ ఈ అబ్బాయి వాళ్ళు తెలిసిన వాళ్ళు అనమాట. అందుకే మా వారు అక్కడ వీడియో తీస్తూ ఫన్ చేస్తుంటే ఆ అబ్బాయి సరదాగా మాట్లాడుతూ మాకు కావాల్సినవన్నీ ఇస్తూ ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చానంటే టేస్ట్ చేయడానికి సగం తినేస్తూ ఉంటాను నేను. అది ఇవ్వండి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం, ఇది ఇవ్వండి అని చెప్పేసి సగం తినేస్తూ ఉంటాను అనమాట నేను. అయినా ఏమనర్లేండి, తెలిసిన వాళ్ళు కాబట్టి. సో అట్లా ఇంకా మేమైతే మొత్తానికి ఇంకా కావాల్సినవన్నీ తీసేసుకున్నాము. టోటల్గా ఇవి తీసుకున్న తర్వాత ఇక్కడైతే చూడండి సోన్ పప్పడి నాకు బాగా నచ్చింది. సరే మా వారు అక్కడ వీడియో షూట్ చేస్తున్నారు, అబ్జర్వ్ చేయలేదు, సైగ్గా ఇది ఒకటి వేసేసాను అనమాట, బిల్ వేసేయండి అని చెప్పేసి. ఇంకా మా వారు ఇంటికి వచ్చేదాకా ఆయనకు తెలియదు, తర్వాత నేను అక్కడ చూపిస్తాను ఆయన రియాక్షన్ అయితే ఎలా ఉందని చెప్పేసి. అదే నేను అక్కడ నవ్వుతున్నా చూసేసారా లేదా అని చెప్పేసి. సో బిల్ అయితే అయిపోయింది, టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయిందనమాట స్నాక్ షాప్లో. ఇంకా తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే వెళ్ళేటప్పుడే బియ్యం నానబెట్టేసి వెళ్ళున్నా రైస్ కోసము నైట్కి. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. అప్పటికే ఎయిట్ అయిపోయిందిలేండి మేము ఇంటికి వచ్చేసరికి. ఒక సెవెన్ థర్టీకి వెళ్ళాము, హాఫ్ అన్ అవర్ లేండి అంతే. ఫ్రూట్స్ కొనుక్కున్నాం, స్నాక్స్ కొనుక్కున్నాం, వచ్చేసాము. సో ఇంకా రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా నిన్న చేసిన అలసందల పులుసు అయితే ఉన్నిందనమాట. అది కొంచెం కారం ఎక్కువగా ఉంటే సాల్ట్ కొంచెం వేసి అడ్జస్ట్ చేస్తూ ఉన్నా.
ఇలా
ముందు రోజు సాంబార్లు కానీ కర్రీస్ కానీ ఏదైనా మిగిలి ఉంటే పడేయకుండా వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసి, మరీ ఎక్కువ రోజులు కాదులేండి, ముందు రోజు చేసినట్టు అట్లా వేడి చేసుకొని తినేస్తూ ఉంటాము. ఒక్కొక్క రోజు నైట్ ఒక కర్రీ చేసుకోవడానికి కొంచెం చిరాకు వస్తూ ఉంటుంది, అలసిపోయి ఉంటాను పగలంతా ఏదో ఒక పని చేసి టయర్డ్గా ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని పడుకునేద్దామా అని ఒక ఫీల్ వస్తుంది అనమాట, బాడీ అలసిపోయి.
అలాంటప్పుడు ఏమి చేయలేము. సో అట్లాంటప్పుడు ఇంట్లో ఏదైనా కర్రీస్ ఉంటే వాటిని వేడి చేసుకొని తినేస్తూ ఉంటాం అనమాట, రైస్ పెట్టేసుకొని. అదే చేస్తున్నా ఈరోజు కూడా. ఇంకా ఇక్కడైతే ఫ్రూట్స్ అవి తెచ్చాం కదా, వాటిని ఎత్తి పెడదామని చెప్పేసి ఇంకా బుట్ట అవి తీసుకెళ్దామని చెప్పేసి కిచెన్లోకి వచ్చాను. సో వాటర్ అయితే ఎక్కువగా తీసుకుంటూ ఉంటున్నా రీసెంట్ టైమ్స్లో. అండ్ ఇప్పుడు నేను కొంచెం వెయిట్ కూడా తగ్గుతూ ఉన్నాను. అండ్ నన్ను అడుగుతున్నారు కదా, ప్రజెంట్ మీరు వెయిట్ ఎంత ఉన్నారు, వెయిట్ లాస్ అవుతున్నారు, మళ్ళీ సన్నబడ్డారని చెప్పేసి. నేను ప్రజెంట్ అయితే సిక్స్టీ వన్ కిలో ఉన్నానండి, అరవై ఒక్క కేజీ ఉన్నానన్నమాట. బట్ వెయిట్ అయితే తగ్గుతున్నానని నాకు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటాను, ఒక్కొక్కసారి వెయిట్ లాస్ అవుతూ ఉంటాను. ఎందుకో మరి నేను డైట్ చేసినా డైట్ చేయకపోయినా కొంచెం నాకే తెలియకుండా అట్లా అయిపోతూ ఉందన్నమాట. సో అది ఇంకా వస్తూ వస్తూ ఫ్రూట్స్ కొనుక్కొని వచ్చేటప్పుడు పీతాంబరి ప్యాకెట్స్ కూడా రెండు కొనుక్కొచ్చాను. నాకు ఏమున్నా ఏం లేకపోయినా ఇవి మాత్రం ఇంట్లో ఉండాలన్నమాట. ఖచ్చితంగా పూజ గది అయితే నేను వీక్లీ వన్స్ అట్లా టూ టైమ్స్ అయినా క్లీన్ చేస్తూ ఉంటాను. దీపాలన్నీ కూడా సోమవారము తర్వాత థర్స్డే ఇట్లా తోముతూనే ఉంటానన్నమాట. సో అలాంటప్పుడు ఏంటంటే నాకు పీతాంబరితోటి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇది వేసి తోమేసామంటే మంచిగా వస్తాయి, తెల్లగా మెరిసిపోతాయి అనమాట. తొందరగా కూడా అయిపోతుంది, అలసట లేకుండా, చేయి నొప్పి రాకుండా. అందుకని వాటిని తెచ్చి పెట్టేసుకుంటాను. అంటారు కానీ కొంతమంది నిమ్మకాయలు అంటే నిమ్మకాయ వేసి వేడి నీళ్ళు పెట్టేసి అందులోకి ఆ దీపాలు వేసేస్తే తెల్లగా మెరిసిపోతాయి అని అంటూ ఉంటారు. కానీ అది అప్పటికి మాత్రమే బాగుంటాయి, మళ్ళీ వెంటనే బ్లాక్ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను పీతా ఫస్ట్ చింతపండు వేసి తోమేసి మళ్ళీ పీతాంబరి వేసి కడిగేసామంటే మనకి వన్ వీక్ పాటు నీట్గా ఉంటాయన్నమాట, తెల్లగా ఉంటాయి, నల్లగా కాకుండా ఉంటాయన్నమాట దీపాలు. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. అండ్ ఇంకా తెచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా బుట్టలో వేసి పెట్టేసామంటే ఎదురుగ్గా ఉంటాయి. అండ్ నేను బాక్స్కి ఇవ్వడమే కాకుండా పిల్లలకి ఎప్పుడైనా కావాలంటే తింటారు. ఈ ఆరెంజ్ మాత్రం మా వారు తీసుకునేసారనమాట. ఈ చలికాలంలో ఇలాంటివి కొంచెం తగ్గిస్తే మంచిది, కోల్డ్ కాఫ్ రాకుండా ఉంటుంది. అసలే మా ఇంట్లో అందరికీ జలుబులు అనమాట. అయినా మా వారు బాగున్నాయి ఫ్రెష్గా అని చెప్పేసి ఒక హాఫ్ కిలో ఏమో తీసుకున్నారు. ఇంకా ఫ్రూట్స్ అన్నీ బుట్టలో పెట్టేశాను. దాని తర్వాత ఇంకా స్నాక్స్ అనమాట, మురుకులు తీసుకున్నాము. అండ్ ఇంకా సోన్ పాపిడి, అదే అక్కడ మా వారికి చెప్తాను ఇది ఎప్పుడు తెచ్చావని చెప్పేసి బ్యాక్గ్రౌండ్లో అంటున్నారనమాట కెమెరా వెనకాల, నీకు తెలియకుండా ఎత్తి పెట్టేసుకున్నానని చెప్తున్నాను ఇక్కడ. ఇంకా సోన్ పాపిడి, తర్వాత ఇవి అంటే నువ్వులు ఉండలు, తర్వాత శనగ్గింజలు బెల్లం చక్కీలు ఉంటాయి కదా అలాంటి ఉండలు, తర్వాత ఇంకా చకోడీలు, ఇవన్నీ కూడా తీసుకొని వచ్చాము. ఇవన్నీ కూడా మధ్యాహ్నం టైంలో పిల్లలకి లంచ్ ఇచ్చి పంపిస్తాం కదా, అప్పుడు స్నాక్స్ ఇవ్వడానికి అనమాట. సో ఇదండి ఈ విధంగా అయితే ఇంట్లో పనులు, షాపింగ్ పనులు అంటే స్నాక్స్ తీసుకోవడం ఇవన్నీ కూడా ఈరోజు అయ్యాయి అనమాట. అండ్ పిల్లలు అయితే సరిగా ఫుడ్ అవి తినరు కాబట్టి కొంచెం ఫ్రూట్స్ అలాంటివి పెట్టి అలవాటు చేస్తూ ఉండండి. అట్లీస్ట్ వాటి వల్ల అయినా పిల్లలకి కొంచెం హెల్త్ అనేది బాగుంటుంది. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. Thank you, bye.